ఈరోజు రైతు సమస్యలు ఎదుర్కొంటున్న సందర్భంగా ఒక షార్ట్ ఫిల్మ్ తీయాలనే నాకు వచ్చినటువంటి ఆలోచనని ముందుగా మా మేడం గారు అయినటువంటి వరలక్ష్మి మేడం గారి దృష్టికి, మా మాష గారు అయినటువంటి నాగేశ్వరరావు మాస్టర్ గారు, మసనోల్ మాస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు తప్పనిసరిగా రైతుల కోసం మేము ఏం చేయడానికైనా సిద్ధమనే ఒక మంచి నిర్ణయాన్ని వాళ్ళు మాకు సపోర్ట్ చేయడం మూలాన ఈరోజు రైతులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి, రైతులను ఏ విధంగా కాపాడాలనే ఒక ఉద్దేశంతో ఒక షార్ట్ ఫిల్మ్ అనేది తీయటం జరిగింది. దానికి సహకరించినటువంటి మా టీం మొత్తానికి, ముఖ్యంగా వరలక్ష్మి మేడం గారికి, తను డాక్టర్ వృత్తిలో ఉండి కూడా ఈ రోజున తన యొక్క హాస్పిటల్ వార్షికోత్సవం, తన పిల్లలు వేరే వేరే ప్రాంతాల నుంచి ఇంటికి వచ్చినా సరే వాళ్ళకి సమయాన్ని కేటాయించకుండా కేవలం రైతు కోసమే తన విలువైన సమయాన్ని కేటాయించేసి ఇందులో ఈ యొక్క కార్యక్రమంలో విలువైన ప్రొడ్యూసర్గా కూడా ఉంటూ ఈ యొక్క రైతు సమస్యలను తీర్చడానికి నేను ముందున్నాననే మంచి నిర్ణయాన్ని సపోర్ట్ చేసినటువంటి మేడం గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలానే నేను ఏ కార్యక్రమం తీసినా రైతు సమస్యల గురించి మంచిగా సపోర్ట్ చేస్తున్నటువంటి మా మస్తానోల్ మాష గారు కావచ్చు, మన నాగేశ్వరరావు మాష గారు కావచ్చు, అలానే లాలయ్య మాష గారు కావచ్చు, శ్రీనివాసరావు గారు కావచ్చు, ముఖ్యంగా ఈ స్క్రిప్ట్ వివరించినప్పుడు యువ దర్శకుడు వేరే షార్ట్ ఫిల్మ్ తీస్తూనే అన్న స్క్రిప్ట్ బాగుంది, ఖచ్చితంగా రైతు సమస్యలు మనం ఈ రోజున తీసుకొని రావాలి, రైతులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు, వాళ్ళ తరపున మనం పోరాటం చేయాలి, నేను తప్పకుండా ఈ ఫిల్మ్కి డైరెక్ట్ చేస్తానని చెప్పినటువంటి మన మిత్రుడు చిన్నా గారికి, అలానే దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి కెమెరామ్యాన్ గారికి, అందరికీ ఈ యొక్క షార్ట్ ఫిలిం ఇది రైతు సమస్యలు కాదండి, ఒక రైతు బ్రతుకు ఎలా ఉంటుందో ఈ యొక్క షార్ట్ ఫిలింలో మేము వివరించాము. ఈ షార్ట్ ఫిల్మ్ చూసిన ప్రతి ఒక్కరూ రైతుని కాపాడేందుకు ఈ మిత్రులు ఎలా అయితే సపోర్ట్ చేశారో అలానే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని, రైతులను కాపాడాలని రైతులందరి తరపున మనస్ఫూర్తిగా చేతులు జోడించి వేడుకుంటూ ఈ షార్ట్ ఫిల్మ్ తీయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.